Betting భూతం మరో ప్రాణాన్ని బలి తీసుకుంది. ఓవైపు ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన వేళ బెట్టింగ్ యాప్స్ మోసానికి గురై మరో యువకుడు ప్రాణం తీసుకున్నాడు. క్రికెట్ మ్యాచ్పై బెట్టింగ్ పెట్టి డబ్బులు కోల్పోయిన ఓ యువకుడు మనస్తాపంతో రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఏపీలోని అనకాపల్లి జిల్లాకి చెందిన 29 ఏళ్ల సోమేష్ కుమార్ మేడ్చల్ జిల్లాలోని గుండ్లపోచమ్మపల్లిలో తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు. ఓ కంపెనీలో ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. ఐపీఎల్ సీజన్ నడుస్తుండడంతో మ్యాచ్పై ఆన్లైన్లో బెట్టింగ్ పెట్టి 2 లక్షలు పోగొట్టుకున్నాడు. దీంతో మనస్తాపానికి గురైన సోమేష్ తెల్లారుజామున తన ఫ్రెండ్స్కు ఫోన్ చేశాడు. తాను ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పి లైవ్ లొకేషన్ పెట్టి ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు. మేడ్చల్ జిల్లాలోని గౌడవెల్లి రైల్వే స్టేషన్ సమీపంలో సోమేష్ పట్టాలపై పడి ఆత్మహత్య చేసుకున్నాడు. అతడి డెడ్ బాడీని గుర్తించిన రైల్వే పోలీసులు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. సోమేష్ గతంలోనూ బెట్టింగ్స్ కారణంగా 2 నుంచి 3 లక్షలు పోగొట్టుకున్నాడని, ఆ అప్పును ఎలాగో తీర్చేశామని అతడి తండ్రి చెప్పుకొచ్చాడు. ఇప్పుడు మళ్లీ బెట్టింగ్లో నష్టపోయి తన కుమారుడు ప్రాణాలు తీసుకున్నాడంటూ సోమేష్ తండ్రి వాపోయాడు.
నైటు నేను డ్యూటీకి వెళ్ళి వచ్చాను. డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పటికి పడుకొని ఉన్నాడు. వాళ్ళ అమ్మ పడుకుంది, ఇద్దరు పడుకున్నారు. నేను వచ్చేసి కాలేజీలు కడిగేసుకొని నేను పడుకున్నాను అనమాట. పొద్దున్నే ఏకవజామున 4:45, 4:30 టైం అప్పుడు బోట్లు కొట్టుకొని వెళ్ళిపోండి. బాత్రూమ్కి ఇన్నాళ్ళ వెళ్తాను కదా అని నన్ను చూసినాను. చూడగల్లా బయటికి వెళ్ళిపోండు. బయటికి వెళ్ళిపోయి బాత్రూమ్కి వెళ్ళాడు కదా వస్తాడు కోసం అని మనం అనుకున్నాం. 6:30 దాకా చూశాను, రాలేదు. రాబోగల గేట్ కాడికి వచ్చి అన్నీ చూసినాను. ఏరా సోమేష్ కనపడ్డాడు అంటే మా కుర్రోళ్ళు ఉన్నారు అందరూ, పిల్లలందరూ అడిగాను అనమాట. అడిగితే ఏమీ లేదు, మరి కనపడలేదు, మాకు కనపడలేదు అన్నారు. అనగల రైలు కాకంటే ఇవన్నీ తిరిగినాను. వాళ్ళు ఏమైనా ట్రైన్ అది వచ్చేటప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళాడా నాకు ఏమైందని అన్నీ తిరిగాను. మా పిల్లలందరూ వచ్చి మా వాళ్ళు అంతా దగ్గర 10 మంది దాకా వచ్చారు. అందరం తిరిగినాం. ఎక్కడ లొకేషన్ ఏమీ చెప్పలేదు. చచ్చిపోయే ముందు వీళ్ళకి లొకేషన్ ఏదో పంపించారు.
ఏమని చెప్పిండంట?
మా కుర్రోళ్ళు చెప్పారు అదే అమౌంట్ ఇలా కాశాను నాకు పోయిందని అన్నాడు.
ఏదో బెట్టింగ్లో అమౌంట్ పోయిందంట.
ఎంత డబ్బులు?
మరి ఎంత అని సంగతి మనకు తెలియదు. అది
నేను అడిగినా మిమ్మల్ని డబ్బుల విషయంలో?
మమ్మల్ని ఏం అడగలేదు.
క్రికెట్ బెట్టింగ్‌లో డబ్బులు పోవడం వల్ల చనిపోయాడా?
అదే
ఎంత పోయింది అనుకోవచ్చు మీరు?
ఇందో మరి ఎంతవరకు కాశాడు మనకేం తెలుసు.
ఇప్పుడు అంతకుముందుకు గతంలో మీ అమ్మాయి పెళ్ళప్పుడు కూడా
అప్పుడు చేశాడు. చేస్తే ఆ రకంగా మనం అన్నీ చేసి అన్ని మనం రకాలు చేశాను.
అప్పుడు ఎంత పోయినాయి డబ్బులు?
అప్పుడు 2-3 లక్షలు కొట్టాడు.
ఏం చేస్తాడు మీ అబ్బాయి?
ప్రైవేట్గా కంపెనీలో చేస్తాడు.
సొంతం ఎక్కడ?
సొంతం అనకాపల్లి,
ఊరు?
ఊరు భోగాపురం.
భోగాపురం.